అందరికీ నమస్కారం సార్. నా పేరు భవానీ, నా కొడుకు సాయి ప్రజ్వల్ సెవెంత్ క్లాస్, నా భర్త పేరు శివకుమార్. ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరియు ఆంధ్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి, సార్ పార్థసారథి సార్ గారికి, మేడం సింధూరారెడ్డి మేడం గారికి విచ్చేసినటువంటి మా ప్రజలందరి తరపున ఘనంగా స్వాగతం పలుకుతున్నాం సార్. చెప్పడానికి మాట్లాడడం లేదు సార్, చాలా చాలా గర్వంగా ఉంది సార్. ఒళ్ళంతా వైబ్రేషన్ వస్తుంది నాకు సార్. మా పిల్లలందరి తరపున మీకు ప్రత్యేకంగా నేను ఒకసారి పాదాలు తాకాలనుకుంటున్నాను సార్. ఈరోజు గురు పౌర్ణమి, పున్నమి చంద్రుడి దర్శనం చేసుకున్నాం. జై చంద్రన్న. మా కొత్త చెరులో ఆంధ్రదేశంలో ప్రజలందరి తల్లిదండ్రుల తరపున నేను పాదాలు తాకుతున్నాను సార్. ఎంతో మంది పేద విద్యార్థులు చదవలేమేమో, పేపర్లు ఏరుకుంటున్నారు, పనికి పోతున్నారు, తిండి లేకున్నారు సార్. అన్నా క్యాంటీన్, అన్నా క్యాంటీన్ ఐదు రూపాయలతో కడుపు నింపుతున్నారు సార్. నేను చెప్పుకోలేకపోతున్నా సార్, వైబ్రేషన్ వస్తుంది, క్షమించండి. మాట్లాడాలనుకుంటున్నాను, చాలా ప్రిపేర్ అయ్యాను. మీరు గుర్తించినట్లయితే మునుపటి రోజుల్లో కియా కంపెనీ ఎంతో మంది జీవితాలకు వెలుగునిస్తుంది. ఇప్పట్లో ఆ కియా కంపెనీని తెచ్చింది ఎవరు? చంద్రన్న. మర్చిపోయారా? ఈ రోజు కొన్ని వేల మంది కుటుంబాలు వారి జీతాలతో బతికేస్తున్నారు సార్. మీకు చాలా చాలా రుణపడి ఉంటాం సార్ మేమంతా ఆంధ్ర ప్రజలు సార్, చాలా రుణపడి ఉంటాం sir. Super six, super six లేదనే వాళ్ళందరూ గుర్తుపెట్టుకోండి, అన్ని సూపర్ సిక్స్లు వచ్చేసాయి, ఫ్రీ బస్సులు వచ్చేస్తున్నాయి, దీపం పథకం అన్ని వచ్చేసాయి సార్. పెన్షన్ సార్, మా ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి గారు ఆదివారం ఒకటో తేదీ వస్తే శనివారం ఇల్లు తిరిగి పంచుతున్నారు సార్. ముప్పై ఒకటో తేదీ తలుపు తట్టి ఇస్తున్నారు సార్. మా సమస్యలను గుర్తిస్తున్నారు సార్, చెప్పిన వెంటనే స్పందిస్తున్నారు సార్. ఇంకా మా స్కూల్ పిల్లలైతే సార్ సినిమాలో చూసిన విధంగా ఈ పొద్దు కళాశాలలు స్కూల్లో తయారు చేసినారు సార్. మీ రాక మాకు చాలా గర్వకారణంగా ఉంది సార్. మా ప్రజలందరి తరపున సార్ నేను చాలా గర్వపడుతున్నాను సార్. గుండెల్లో చంద్రుడున్నాడని నిరూపించుకుంటాం సార్. మళ్ళీ మళ్ళీ మీరే రావాలి, మాకు మీరే కావాలి.
ఇంకో చిన్న విషయం చెప్పదలుసా సార్, అమ్మఒడి అనేసి అమ్మఒడికి పరిమితం అయిపోయినారు అందరూ. ఏమంటే కరోనా వచ్చేసింది, ఏం చేసేకలేదు, ఒకరికే పడుతుంది, అది కరోనా వ్యాక్సిన్కే సరిపోతుంది. ఇప్పుడు తల్లికి వందనం, ప్రతి పిల్లవాడికి చదివించే అవకాశం. పన్నెండు మంది పిల్లలుంటే పన్నెండు మంది పిల్లలకి తల్లికి వందనం. ప్రతి తల్లి గుండెల్లో సంతోషం, ప్రతి పిల్లవాడి గుండెల్లో ధైర్యం. నేను చదువుకుంటా, ఇంజనీర్ అవుతా, పోలీస్ అవుతా, కలెక్టర్లు అవుతా, ఏమైనా కానీ చదివించే శక్తి మా రాష్ట్రం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉంది. ఏ పిల్లవాడు కానీ కూలి పనికి వెళ్ళొద్దు. ప్రతి తల్లిదండ్రిని గౌరవించండి. ముఖ్యంగా మనకు విద్యాదానం చేసిన
మీ కొడుకు ఏం చేస్తారని ఐదు ఐదు ప్రామిసెస్ చెప్పాలి. వాళ్ళు ఐదు ఐదు ప్రామిసెస్ చెప్పండి అమ్మా.
సార్, నా కొడుకుని చెప్తాం సార్, చెప్తాం.
వాళ్ళ ఐదు ప్రామిసెస్
నా కొడుకుని అతను ఇష్టపడిన విధంగా ఇంజనీర్ కావాలంటే ఇంజనీర్, కలెక్టర్ కావాలంటే కలెక్టర్, దాన్ని ఏది కోరుకుంటే అది చదివిస్తాం సార్. ఎందుకంటే సార్ తల్లికి వందనం మాకు ధైర్యం సార్, ఖచ్చితంగా చదివిస్తాం సార్. ఇంకోటి, స్త్రీల పట్ల గౌరవంగా స్త్రీల పట్ల గౌరవంగా నడుచుకునేలా నేర్పిస్తాను. శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఉండేలా చేస్తాను. ఎటువంటి కష్టం వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటే ధైర్యాన్ని నేర్పిస్తాను. ఒకవేళ ఏమిట్లో ఓడిపోయినా ముందుండి నడిపించే ధైర్యాన్ని నేను అవుతాను సార్. Thank you sir, ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా స్కూల్ యాజమాన్యానికి చాలా చాలా ధన్యవాదాలు సార్.
బాబుకి నువ్వు మాట్లాడు.